మన రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఆర్ఎంపీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూ ఏమీ తెలవకున్నా వైద్యం చేస్తున్నారు. అర్హత లేకున్నా సెలైన్ బాటిల్ ఎక్కివ్వడం, ఇంజెక్షన్ చేయడం, మందులు రాయడం లాంటివి చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. అంతేకాదు, ఇంకో స్టెప్ ముందుకేసి పేరు ఉన్న హాస్పిటల్కు పేషెంట్లను తీసుకుపోయి స్కానింగ్, టెస్టుల పేరిట వేల రూపాయల కమిషన్లు పొందుతున్నారు. ఇదిలా ఉంటే ఆర్ఎంపీలు అర్హత లేకుండా వైద్యం చేయవద్దని వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. తెలంగాణ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ 2010 ప్రకారం పేరు ముందు డాక్టర్ అని పెట్టుకోకూడదని ఆదేశించింది. రోగ నిర్ధారణ చేసి మందులు ఇవ్వడం, ఇంజెక్షన్లు చేయడం, సెలైన్ ఎక్కించడం, అబార్షన్లు, కాన్పులు చేయడం, ప్రిస్క్రిప్షన్ రాయడం వంటివి చేయకూడదని తెలిపింది. సూచిక బోర్డుపై ప్రథమ చికిత్సా కేంద్రం అని పెట్టుకోవాలని సూచించింది. కానీ హన్మకొండ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఆర్ఎంపీ వైద్యులు సేవలందిస్తూ కాలం వెల్లదీస్తుండగా కమలాపూర్ మండలంలో పలువురు ఆర్ఎంపీల తీరును రోగులు తప్పుపడుతున్నారు. ఎలాంటి అర్హత లేకుండా టెస్టులు చేయిస్తూ, మెడిసిన్ ఇస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆరోపిస్తున్నారు.